V S six న్యూస్కి స్వాగతం. ఎన్‌హెచ్ఎం నిధులు విడుదల చేయండి. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. జాతీయ ఆరోగ్య మిషన్ కింద తెలంగాణకు రావాల్సిన బకాయిలు ఆరు వందల తొంభై మూడు పాయింట్ ఒకటి మూడు కోట్లు వెంటనే విడుదల చేయాలని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా జేపీ నడ్డాని కలిసి వైద్య ఆరోగ్య రంగంపై తెలంగాణ ప్రభుత్వం పెడుతున్న ప్రత్యేక చర్యలను వివరించారు. ఆరోగ్య మిషన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు నాలుగు త్రైమాసికాల నిధులు మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయల పెండింగ్లో ఉండటమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి త్రైమాసిక గ్రాంట్ నూట ముప్పై ఎనిమిది కోట్లు కూడా మంజూరు చేయాల్సి ఉందని తెలియజేస్తూ ఆ మొత్తాన్ని వెంటనే విడుదల చేయాలని కోరారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనలు అన్నింటినీ తాము ఈ ఏడాది జనవరి నుంచి అమలు చేస్తున్నట్లు కేంద్ర మంత్రికి వివరించారు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు గాను ఐదు వేల నూట యాభై తొమ్మిది బస్తీ దవాఖానాలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జాతీయ ఆరోగ్య మిషన్ కింద చేపట్టిన మౌలిక వసతులు నిర్వహణ కాంపోనెంట్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి రావాల్సిన రెండు వందల ముప్పై ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల నిధులను కూడా తక్షణమే రీయింబర్స్ చేయాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు. ఈ నిధుల విడుదలలో జాప్యం కావడంతో అత్యవసరమైన వైద్య సేవలకు అంతరాయం కలగకుండా, సిబ్బందికి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు రాష్ట్ర వాటాతో పాటు కేంద్ర వాటా మొత్తాన్ని కూడా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాష్ట్ర ప్రభుత్వమే విడుదల చేస్తున్న విషయాన్ని కేంద్ర మంత్రి దృష్టికి ముఖ్యమంత్రి తీసుకెళ్లారు.